హలో అండి, నార్మల్ సిల్క్ థ్రెడ్స్ కాకుండా ఈసారి మిషన్ థ్రెడ్తోని మీకు ఈ వర్క్ని ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ నేను లీప్గా డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకున్నాక ఫస్ట్ స్టార్టింగ్లో ఒక చిన్న చైన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం లాంగ్ చైన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకొంచెం లాంగ్ చైన్ వేసి వెనక్కి తీసుకోవాలి. అక్కడ ఒక చిన్న చైన్, మళ్ళీ ఇంకొక చైన్ వేసుకొని సైడ్కి, ఇప్పుడు మనము సైడ్కి వేసుకోవాలి. సైడ్కి మళ్ళీ ఇంకొక చిన్న చైన్, ఆ తర్వాత కొంచెం లాంగ్ చైన్, మళ్ళీ ఆ చైన్ని మనం బ్యాక్ తీసుకోవాలి. మళ్ళీ అక్కడ ఒక చిన్న చైన్ వేసుకొని మళ్ళీ ఒక చైన్, దాని తర్వాత ఇంకొక లాంగ్ చైన్, మళ్ళీ ఆ చైన్ని బ్యాక్ తీసుకోవాలి. సేమ్ ప్రాసెస్, మళ్ళీ చిన్న చైన్ వేసుకొని వెనకతల సైడ్కి ఒక లాంగ్ చైన్, మళ్ళీ ఇంకొక పెద్ద చైన్ వేసుకొని వెనక్కి తీసేయాలి. ఫస్ట్ ఒక చైన్, మళ్ళీ ఇంకో లాంగ్ చైన్, మళ్ళీ బ్యాక్ తీసుకోవాలి. అక్కడ ఒక చిన్న చైన్ వేసుకొని మళ్ళీ ఇంకొక చైన్ వేసుకొని సైడ్కి ఒక చైన్, మళ్ళీ ఇంకొక లాంగ్ చైన్, మళ్ళీ బ్యాక్ తీసుకోవాలి. ఇంతే అండి. ఇలా వేసుకుంటే చాలా ఈజీ ఈ వర్క్ అనేది. ఇలా ఇలా మనకి లీఫ్ కింద అయితే వచ్చేస్తుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మనకి వేసుకుంటే లీఫ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి సైడ్ ఫినిషింగ్ అనేది నార్మల్గా ఇదే థ్రెడ్తోనైనా సరే చైన్ స్టిచ్ని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే జరీ థ్రెడ్ ఉంటుంది కదండి, జరీ థ్రెడ్తో అయినా సరే మనము ఈ చైన్ స్టిచ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. నేనైతే సేమ్ ఈ కలర్తోనే జరీ థ్రెడ్ సారీ ఈ కలర్తోనే చైన్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఈ చైన్స్ అనేది చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటుందని చెప్పాను కదండి, ఇలా చిన్న చిన్నగానే వేసుకుంటున్నాను. లీఫ్ చివరికి వచ్చేటప్పటికి అలా ఒకసారి వెనక్కి లాగి మళ్ళీ మనం సైడ్ వేసుకుంటే లీఫ్ చివరి కొన అనేది మనకి షేప్ కరెక్ట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా మనకి ఈ మోడల్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. Subscribe my channel. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.